అందరికీ నమస్కారం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి రాశి ఫలాలు. చేపట్టిన పనుల్లో సకాలంలో పూర్తి కావు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. దయాదులతో ఊహించని వారితో వివాదాలు కలుగుతాయి. కొన్ని వ్యవహారాలలో మానసిక శ్రమ పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహంగా ఉంటాయి. సంతాన ఉద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేయలేక ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు ఆశించిన రీతిలో రాణించవు. నిరుద్యోగ ప్రయత్నాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగమున గందరగోళ పరిస్థితులు ఉంటాయి. మిథున రాశి వారి రాశి ఫలాలు. సమాజంలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలబ్ధి కలుగుతుంది. ఇంటా బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ఊహించని విధంగా ఏర్పడిన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. పాత రుణాలు తీర్చడానికి చేసే నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగమున అధికారుల ఆదరణ పెరుగుతుంది. కర్కాటక రాశి వారి రాశి ఫలాలు. కొన్ని వ్యవహారాలు మందగిస్తాయి. కుటుంబ విషయంలో ఆలోచనలో స్థిరత్వం ఉండదు. ఉద్యోగమున అదనపు బాధ్యతల వలన మానసిక ఒత్తిడి పెరుగుతుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసిరావు. సింహరాశి వారి రాశి ఫలాలు. చాలా కాలంగా ఎదురు చూస్తున్న సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుటుంబ సభ్యులతో కొంత సమయం గడుపుతారు. వృత్తి ఉద్యోగ విషయమై దీర్ఘకాలిక వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారములలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది. కన్యా రాశి వారి రాశి ఫలాలు. బంధుమిత్రులతో కలహ సూచనలున్నవి. ఆర్థిక లావాదేవీలు ఇబ్బందికరంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వలన మానసికంగా స్థిమితముండదు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఉద్యోగాలలో అధికారులతో కొన్ని ఇబ్బందులు తప్పవు. తులారాశి వారి రాశి ఫలాలు. గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వస్తువులు బహుమతిగా పొందుతారు. కుటుంబ సభ్యులతో శుభకార్యాలకు హాజరవుతారు. ఉద్యోగాలలో ఆశించిన పురోగతి కలుగుతుంది. వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక ఒడిదుడుకుల నుండి బయటపడతారు. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుతాయి. నూతన వ్యాపారము ప్రారంభమునకు అవరోధాలు తొలగుతాయి.
ధనసు రాశి వారి రాశి ఫలాలు. పాత బాకీలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో కష్టానికి తగిన ఫలితం కనిపించదు. బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ మంచిది కాదు. నిరుద్యోగులకు ఒక వార్త ఊరటను కలిగిస్తుంది. మకర రాశి వారి రాశి ఫలాలు. ప్రయాణాలు వాయిదా పడతాయి. ఆర్థిక వాతావరణం గందరగోళంగా ఉంటుంది. గృహప్రవేశం, నిర్మాణ ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులుంటాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలు నిరాశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాలలో ఊహించని సమస్యలు కలుగుతాయి. కుంభరాశి వారి రాశి ఫలాలు. ఉద్యోగమున అధికారుల ఆదరణ పొందుతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఆర్థిక లాభం కలిగిస్తాయి. గృహమున వివాహ ప్రయత్నాలు ప్రారంభిస్తారు. స్థిరాస్తి కొనుగోలు అవరోధాలు తొలగుతాయి. వ్యాపారాలలో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అందుతాయి. మీనరాశి వారి రాశి ఫలాలు. కొన్ని వ్యవహారాలలో ఆశించిన ఫలితాలు పొందుతారు. స్థిరాస్తి వివాదాలకు సంబంధించి బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరుగుతాయి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. సంతానం నుండి శుభవార్తలు అందుతాయి.